యూట్యూబర్ Harsha Sai గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా సెన్సేషన్ అవ్వడమే కాకుండా పేదలకు సాయం చేస్తూ బాగా పాపులర్ అయ్యాడు Harsha Sai. ఈ క్రమంలోనే Harsha Sai social media handle యూట్యూబ్లో దాదాపు 14 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. అయితే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా బాగా ఫేమస్ అయిన హర్షసాయిపై గత కొన్ని రోజుల క్రితం బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ రెండు చేతుల సంపాదిస్తున్నాడు అనే ఆరోపణలు అయితే వచ్చాయి. దీంతో మొన్నటి వరకు హర్షసాయి పేరు నెట్టింట తెగ మారుమోగిన విషయం తెలిసిందే. అలాగే తరచూ ఏదో ఒక ఇష్యూతో హర్షసాయి వార్తల్లో నిలుస్తూ ఉన్నాడు. అలాగే తాజాగా మరోసారి ఓ వివాదంలో చిక్కుకున్నాడు. హర్షసాయిపై ఓ యువతి చీటింగ్ కేసు నమోదు చేసింది. హర్షసాయి పెళ్లి పేరుతో 2 కోట్ల రూపాయల వరకు వసూలు చేశాడంటూ సదరు యువతి నిన్న మంగళవారం రాత్రి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అంతేకాకుండా తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని ఫిర్యాదులో పేర్కొంది. ఇక హర్షసాయితో పాటు అతని తండ్రి రాధాకృష్ణపై కూడా బాధితురాలు ఫిర్యాదు చేసింది. ఇక యువతి ఫిర్యాదుపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే హర్షసాయి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆ యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు నార్సింగ్ పోలీసులు హర్షసాయిపై IPC section 376(2), 376N, 354 వంటి పలు సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. అంతేకాకుండా హర్షసాయిపై అత్యాచార కేసు కూడా నమోదు చేసినట్లు తెలుస్తోంది. మరోవైపు మంగళవారం రాత్రి వైద్య పరీక్షల నిమిత్తం పోలీసులు బాధిత యువతికి కొండాపూర్లోని రంగారెడ్డి జిల్లా కేంద్ర ఆసుపత్రికి తరలించారు. అయితే తాజాగా ఈ కేసులో కొన్ని సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. బాధిత యువతిపై హర్షసాయి పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని ఆ యువతి ఫిర్యాదులో పేర్కొన్నట్లు సమాచారం. తనపై లైంగిక దాడి జరుపుతూనే తన నగ్న ఫోటోలు, వీడియోలు తీశాడంటూ వాటిని చూపిస్తూ బెదిరిస్తున్నాడని తన కంప్లైంట్లో పేర్కొంది. అంతేకాక నగ్న ఫోటోలు, వీడియోలు చూపించి పలుమార్లు లైంగిక దాడి చేశాడంటూ తెలిపింది. మొత్తంగా హర్షసాయిపై బాధిత యువతి చేసిన ఆరోపణలు సంచలనంగా మారాయి. యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అలాగే పోలీసులు కూడా హర్షసాయికి పలుమార్లు ఫోన్ చేశారు. కానీ అతని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినట్లు సమాచారం. అంతేకాకుండా హర్షసాయి ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు చెప్తున్నారు. దీంతో పోలీసులు హర్షసాయి కోసం గాలిస్తున్నట్లు సమాచారం. అయితే తాజాగా హర్షసాయి తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఒక తమ్మునైతే పెట్టి తాను ఎక్కడికి వెళ్ళలేదన్నట్లుగా, ఇవన్నీ కూడా డబ్బు కోసం చేస్తున్నటువంటి ఆరోపణలు అన్నట్టుగా ఒక పోస్ట్ అయితే పెట్టాడు. అంతేకాకుండా ఇక ఫర్దర్గా ఈ విషయానికి సంబంధించి సమాచారాన్ని మొత్తం కానీ లేదంటే వివరాలన్నీ కూడా తన తరఫున లాయర్ ఎవరైతే ఉన్నారో ఆయన అందరికీ వెల్లడిస్తాడు అంటూ చెప్పాడనమాట. అంతేకాకుండా ఇవి కేవలం ఆరోపణలు అన్నట్టుగానే హర్షసాయి అయితే కొట్టేస్తున్నట్టు తన సోషల్ మీడియా పోస్టులు అయితే చెప్పుకొచ్చాడు. అయితే ఇంకా ఈ కేసుకు సంబంధించి ఫర్దర్గా ఎలాంటి విషయాలు వెలుగు చూస్తాయనేది అయితే పోలీసుల దర్యాప్తు ప్రారంభమైన తర్వాత తెలుస్తుంది. మరి హర్షసాయిపై ఓ యువతి అత్యాచార కేసు నమోదు చేయడంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.